ఎక్కడ కూడా మావోయిస్టును లేకుండా చేస్తామని చెప్పి ప్రకటిస్తుంది వారి బహిరంగంగా పత్రిక సమావేశాలు మావోయిస్ట్ అయినంత మాత్రాన్ని ఎందుకు చంపుతావు చంపే హక్కు ఇచ్చారు నేరం చేస్తే కదా అరెస్ట్ చేయాల్సింది నేరం చేసిన వాళ్ళని అరెస్ట్ చేయండి చట్టపరంగా శిక్షించండి కానీ మావోయిస్ట్ అయినంత మాత్రాన హత్యలు చేసేస్తాం లొంగిపోండి అని చెప్పి బెదిరించేటటువంటిది హత్యాకాండకు పాల్పడ్డం అనేటటువంటిదే చట్ట వ్యతిరేకం ఈ రోజు కేంద్రం అనుసరిస్తున్నటువంటి అమిత్ షా వివరిస్తున్నదే దేశ ప్రధాన మంత్రి మోడీ అనుసరిస్తున్నటువంటి విధానమే చట్ట వ్యతిరేకమైనది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది అలాంటి హత్యాకాండాలను కొనసా కొనసాగించి ఉద్యమాల్ని అంచివేస్తాం అసమానతలకు వ్యతిరేకంగా జరిగే పోరాటాలని అంచివేస్తాం లేదా ఆదివాసీలంతా కూడా తరిమేసి ఆ భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించి వైఖరిని కొనసాగిస్తాం కార్పొరేట్ సంస్థలకంతా కూడా చేస్తాం ప్రజలు మాత్రం ఎదురు తిరగకూడదు ప్రశ్నించకూడదు వాళ్ళ తరఫున ఏ సంస్థలు ఏ పార్టీలు మాట్లాడకూడదు మాట్లాడితే చంపేస్తాం అనేటటువంటి వైఖరి కొనసాగిస్తే ఇలాంటి ఉద్యమాలు ప్రతిఘటనలు ఆగిపోతాయని అని చెప్పి ప్రభుత్వాలు అనుకుంటే అది చరిత్ర అంతా కూడా పరిశీలిస్తే ఎక్కడ కూడా అక్కడ జరగలేదు అలాంటి హత్యాక కారణకు పాల్పడ్డటువంటి నియంతలే మట్టి కనిపించినటువంటి చరిత్ర ఈ ప్రజానీకానికి ఉంది ప్రజా ఉద్యమాలకు ఉంది అందుకని కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ ప్రభుత్వం అది ఆ ప్రాంతాల్లో అడవి ప్రాంతాల్లో ఉండేటటువంటి భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు ఆదాని అంబానీలకు అప్పజెప్పడానికి లక్షల ఎకరాలు అప్పజెప్పి లక్షల కోట్ల విలువ చేసేటటువంటి ఖనిజాలను అంత కూడా దోపిడీ చేయడానికి అనుకూలంగా ఆ వాటిని దోపిడీ చేయడానికి అనుసరిస్తున్నటువంటి విధానం ఇది అది దోపిడీ కొనసాగించాలంటే అక్కడ ఆదివాసులంతా కూడా ఆ ప్రాంతాల నుంచి తరిమేయాలి ఆదివాసులంతా కూడా తరిమేయాలంటే అక్కడ మావోయిస్టులు వాళ్ళకి అండగా నిలబడ్డారు మావోయిస్టుల అండతోన వాళ్ళని తరిమేయడం సాధ్యం కావడం లేదు లేకపోతే అమాయక గిరిజలని ఆదివాసిని భయపెట్టి బలవంతంగా పంపించేసి అదంతా కూడా కార్పొరేట్ సంస్థలకి ఇవ్వాలని చెప్పి అనేక సంవత్సరాల నుంచి అనుకుంటుంటే అది సాధ్యం కావడం లేదు కార్పొరేట్ సంస్థలు ఒత్తిడి పెరిగి డెడ్ లైన్ పెట్టి ఆ డెడ్ లైన్ లోగా ఆ అడవులను అంతా కూడా మీకు అప్పగిస్తాం అంతలోగా వీళ్ళని నిర్మూలిస్తామని జరుగుతున్నటువంటి హత్యాకాండ ఇది అందులో భాగంగానే హెడ్మాను కానీ రాజ్ ఆయన భార్యను అట్లాగే ఆయనతో పాటు చనిపోయిన చంపినటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా బూటక పెనక వంటలు ఈ బూటక పెనక వంటలను సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది ఈ ఎన్కౌంటర్ల మీద పూర్తిగా న్యాయ విచారణ జరిపించాలా ఆ బూటకం ఎన్కౌంటర్లకు పాల్పడినటువంటి వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ఆపరేషన్ ఖగార వెంటనే నిలిపివేయాలా మావోయిస్టులు చర్చలు జరుపుతామని చెప్పి చాలా ముందు నుంచి ప్రకటన చేశారు అన్ని పార్టీలు ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజాతంత్ర ఉద్యమాలు మేధావులు ప్రజా సంఘాల నాయకులంతా కూడా చర్చలను జరపాలని చెప్పి కోరారు చర్చలు జరుపుతామంటే చర్చలు జరపడం లేదు చర్చలు జరపడానికి ప్రభుత్వం ముందుకు రావడం లేదు మీరు లొంగిపోండి లేకపోతే చంపేస్తాం తప్ప చర్చలు అనేటటువంటిది లేదు అని చెప్పేటటువంటి వైఖరి ఎక్కడ లేదు పాకిస్తాన్తో జరిగినటువంటి యుద్ధం సందర్భంగా కూడా చర్చలు జరుపుతారు లేదా ఇతర ఉగ్రవాదులు ఎప్పుడైనా నిర్బంధించి మంత్రులను ఎవరినో నిర్బంధిస్తే వాళ్ళని వీళ్ళు వదిలిపెట్టడానికి కూడా ఉగ్రవాదులతో చర్చలు జరుపుతారు కానీ ఒక పార్టీ మేము ఈ విషయాల మీద చర్చలు జరపడానికి ప్రభుత్వంతో సిద్ధంగా ఉండమంటే చర్చలు ఎందుకు జరపరు చర్చలు జరుపుతామన్నా సరే ఎందుకు పట్టుకొని కాల్చి చంపేస్తున్నారు ఎందుకు డెడ్ లైన్ పెడుతున్నారు ఎందుకు ఆపరేషన్ అంటున్నారు ఎందుకు అంత పెద్ద ఎత్తున బలగాలనుంతా కూడా దించి అక్కడ అంతా కూడా తీవ్రమైనటువంటి అంచువేతకు పాల్పడుతున్నారు ఆదివాసుల మీద తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని కొనసాగిస్తున్నారు ఇప్పుడిప్పుడే కొద్దిగా హక్కులు తెలుసుకొని అడుగుతున్నటువంటి ఆదివాసీల్ని అణచివేసే కార్యక్రమం జరుగుతుంది మహిళల మీద దాడులు జరుగుతున్నాయి అక్కడ నిర్బంధంతో కదలేన లేనటువంటి స్థితి చేస్తున్నారు అలాంటి నిర్బంధాలను సృష్టించేటటువంటి వైఖరి కొనసాగించడం అనేటటువంటి దాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది మావోయిస్టు పార్టీలతో ఉండేటటువంటి సిద్ధాంత పరంగా చూసినప్పుడు సిపిఎం పార్టీకి మావోయిస్టు పార్టీ సిద్ధాంతానికి కూడా భిన్నమైన విషయాలు ఉన్నాయి మేము వాళ్ళు విభేదించే విషయాలు ఉన్నాయి విభేదించే విషయాలు వేరు కానీ హత్యలు జరపడం వేరు బూటకపు ఎన్కౌంటర్లు జరపడం వేరు ఎవరి మీదైనా సరే అలాంటి పద్ధతుల్లో దాడులు చేసి హత్యకాండకు పాల్పడడం అనేటటువంటిది అది వ్యతిరేకమైనటువంటిది చట్ట వ్యతిరేకమైనది చట్ట వ్యతిరేకంగా ప్రభుత్వం వివరిస్తున్నప్పుడు ప్రభుత్వాలే పాలకులే చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నప్పుడు ఇక కోర్టులు కూడా దానికి సరైనటువంటి పద్ధతుల్లో స్పందించి న్యాయం చేయలేనటువంటి పరిస్థితి వస్తున్నప్పుడు ప్రజలే తగినటువంటి పద్ధతుల్లో చేస్తారు ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్పేటటువంటి పరిస్థితులు వస్తాయి ఆ నేపథ్యంలోనే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది వెంటనే ఆపరేషన్ కగా ఆపేసి బూటకు ఎన్కౌంటర్ ఆపేసి మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం ఆ రకంగా భవిష్యత్తులో కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నప్పుడు ప్రజలు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది ప్రజాస్వామిక స్పందించాల్సినటువంటి అవసరం ఉంది ఈ నేపథ్యంలో అనేక రకాల ప్రకటనలు రకరకాల అది ప్రభుత్వం ఇస్తున్నా ఇతరులు ఇస్తున్నారా గందరగోళమైనటువంటి వాతావరణం ఉంది ఏది మావోయిస్టు పార్టీ ప్రకటన ఏది మావోయిస్టులది కాదు అనేటటువంటి వైఖరి లాగా అస్పష్టంగా ప్రజలంతా కూడా గందరగోళంగా ఉంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి అట్లాగే ప్రభుత్వ పార్టీనే లొంగిపోతున్నామని ప్రకటనలు ఇచ్చినట్టుగా వస్తుంది మరోవైపు అలాంటిది ఏమీ లేదు కొనసాగుతుంది అనేటటువంటి విషయాలు వస్తున్నాయి సాయుధ పోరాటం కొనసాగించాలా లేదా మావోయిస్టు పార్టీ అంతర్గతంగా నిర్ణయం తీసుకోవాల్సినట్టు పెట్టుకునేది అది ఆ పార్టీ వైఖరి కానీ ప్రభుత్వాలు మాత్రం చట్ట ప్రకారమే వివరించాలా చట్ట ప్రకారం వివరించడానికే వాళ్ళు అధికారంలోకి వచ్చారు ప్రజల ఓట్లతోనే అధికారులకు వచ్చి పార్లమెంట్లు చట్ట సభల్లో ఈ రాజ్యాంగాన్ని చట్టాలని అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి అట్లా ఓట్లు వేసుకొని అధికారులకు వచ్చిన తర్వాత వాటన్నిటిని పక్కన పెట్టి అణిచివేసే కార్యక్రమానికి కోరుకుంటుంది ఒక మావోయిస్టుల మీదనే కాదు కొత్త ప్రజాతంత్ర ఉద్యమాల మీదనే ఇలాంటి వైఖరి కొనసాగిస్తూ విదేశంలో ఉండేటటువంటి కోట్లాది మంది కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని కాలరాస్తూ ఇరవై తొమ్మిది కోళ్లను నాలుగు కోట్లుగా మంచి మీరు సంఘం పెట్టుకోకూడదు సమ్మె చేయకూడదు ఎలాంటి వేతనాలు అడగకూడదు యజమానులు చెప్పినట్టుగానే వినాలని చెప్పి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా చట్టాలు చేస్తుంది అంటే కార్మిక వర్గాన్ని అంచివేస్తుంది రైతాంగాన్ని అంతా కూడా మీరు భూమి నుంచి దూరంగా ఈ భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకే అప్పగిస్తాం రైతులంతా కూడా కూలీలుగానే మారాల్సినటువంటి దుస్థితి తీసుకొచ్చేటటువంటి చట్టాలు రైతాంగానికి వ్యతిరేకంగా ఉంది ఉపాధి కూలీల హక్కులు అమలు చేయడం లేవు వాళ్ళకి నిధులు కేటాయించడం పని కల్పించడం లేదు ఆ రకంగా వాళ్ళకు వ్యతిరేకంగా ఉంది అలాంటి ఉద్యమాలను అంతా కూడా అంచువేస్తుంది దళితులు గిరిజనులు బలహీన వర్గాలు మైనార్టీలు మహిళలు వాళ్ళ మీద దాడులు దౌర్జన్యాలు హత్యలు అత్యాచారాలు జరుగుతుంటే సాంఘిక బహిష్కరణ జరుగుతుంటే కుల దురంకార హత్యలు జరుగుతుంటే చట్టాలు ఏమి అమలు జరగడం లేదు చట్టాలు అమలు చేసేటటువంటి పద్ధతుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి విషయాలు లేవు తీవ్రమైనటువంటి ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి సామాజిక అసమానతలు పెరుగుతున్నాయి మత్వర్మాద చర్యలు పెరుగుతున్నాయి మరుధర్మ శాసనాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసేటటువంటి వైఖరి కొనసాగుతుంది రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసి మరధర్మ శాసనాలే అమలు జరుగుతున్నాయి మనధర్మ శాసనాలు అమలు జరిగే దాంట్లో భాగంగానే ఈ బూటక వెనుక ఉంటాడు కోర్టులు అవన్నీ కూడా ఎవక్కర్లేదు ఇది ఒక ఆటవిక రాజ్యం రాజులు పరిపాలించేటటువంటి పాలనలాగా మోడీ ఏమనుకుంటే అది జరిగేసేటట్టుగా అమిత్ షా అమలు చేస్తూ ఉంటాడు ఇది రాజుల పరిపాలన ఆటవిక పరిపాలన ఇది మన పాలన కాకపోతే ఇంకేంటి కాబట్టి ఇది మెద ఎత్తున ప్రజా వ్యతిరేకమైనటువంటి ఉద్ ఉద్యమాలు ప్రజలకు సంబంధించినటువంటి ఉద్యమాలని అణచివేసేటటువంటి క్రమంలో జరిగేటటువంటివి ఈ దాడులు ఈ దౌర్జన్యాలు ఈ గూడక గోడకు కౌంటర్లు వీటన్నిటిని కూడా ప్రజలంతా కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది అది ప్రజా ప్రజలే చైతన్యవంతంగా అలాంటి పరిస్థితుల్లోకి తీసుకొచ్చేటట్టుగా మన పాత్ర కూడా ఉండాల్సి ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు మార్చి చివరి నాటికంతా కూడా మావోయిస్టుల్ని లేకుండా చేస్తామని చెప్పి ప్రకటించడాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది వ్యతిరేకిస్తుంది అట్లాగే మావోయిస్టులంతా కూడా ఎన్కౌంటర్ పేరుతో బూటకపు ఎన్కౌంటర్లకు పాల్పడ్డాన్ని కూడా ఖండిస్తున్నాం హెడ్మాను అట్లాగే ఇతర అనేక మంది వాళ్ళ నాయకుల్ని కార్యకర్తలని ఇప్పటికీ దాదాపు ఈ నాలుగైదు నెలల్లో ఐదారు వందల మందికి పైగా మావోయిస్టుల్ని ఈ రకంగా హత్య చేయడం అనేటటువంటి జరిగింది ఈ హత్యాకాండలో అత్యధిక భాగం గిరి ఆదివాసీలు మహిళలు చనిపోతున్నారు ఇలాంటి బూటకపై ఎన్కౌంటర్లను సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది ఈ ఎన్కౌంటర్ల మీద న్యాయ విచారణ జరిపించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే మావోయిస్టులు చర్చలు జరపడానికి సిద్ధమని చెప్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం చర్చలు జరిపి సామరస్యంగా పరిష్కరించదలుచుకుంటే చర్చలు జరపడానికి అవకాశం ఉంది కానీ చర్చలు జరపడం లేదు మీరు లొంగిపోవాలి లేకపోతే చంపేస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటిస్తుంది ఆ రకంగా హోంమంత్రికి కానీ ప్రధానమంత్రికి కానీ మోడీది మోడీ అమిత్ షాలకు ఆ రకంగా ప్రకటించేటటువంటి హక్కు లేదు ఎవరినైనా సరే మేము చంపేస్తామని చెప్పి ప్రకటించేటటువంటి హక్కు ప్రధానమంత్రికైనా ఎవరికైనా లేదు వాళ్ళు ఏమైనా నేరం చేస్తే కోర్టులో ముందుంచాలా కోర్టులు శిక్ష విధిస్తే చట్టపరంగా శిక్షలు వేయాల్సిందే ప్రభుత్వం బాధ్యత అంతేగాని మేమే చంపేస్తామని చెప్పంటే ఇంకా కోర్టులు ఎందుకు న్యాయస్థానాలు ఉన్నది ఎందుకు అసలు అందుకని ఈ రకంగా చట్ట వ్యతిరేకంగా ప్రభుత్వం వివరిస్తుంది దాన్ని కూడా ఖండిస్తున్నాం ఈ రకమైనటువంటి కార్యాచరణ ఆపరేషన్ కగాన వెంటనే నిలిపివేయాలని చెప్పి మావోయిస్టులతో చర్చలు జరిపి ఈ సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తారు అవునా ఆ విషయమే మరి వాళ్ళు చర్చలు జరుపుతామంటే ఎందుకు జరపడం లేదు ఆ విషయంలో మీరు మా ప్రభుత్వం తరఫున మాట్లాడండి మీరు మా సాయుధ పోరాటం విరమించమని చెప్పండి వాళ్ళకు వాళ్ళకు ఏ సమస్యలు ముందుకు పెడతారో ఆ సమస్యలు ఎట్లా పరిష్కారం చేస్తారో ప్రభుత్వం మీరు ఆ పాలకులుగా ఉన్నారుగా చెప్పండి వాటిని అంతేగాని మీరు లొంగిపోండి లేకపోతే సాయుధ పోరాటాన్ని విరమించండి అనే అంతా కూడా చంపుకుంటూ చెప్తే ఎట్లా చర్చలు జరిపి వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారో వినండి అసలు వినకుండానే ఆ రకంగా హత్యాకాండకు పాల్పడుతుందేమో అంటే ఇది చర్చలు జరిపి శ్యామ సామరస్యంగా పరిష్కరించే ఉద్దేశమే లేదు వాళ్ళని అంతా కూడా నిర్మూలించాలనే పేరుతో జరుగుతుంది వాళ్ళని నిర్మూలించే ఉద్దేశం అంతా కూడా అడవి ప్రాంతంలో ఉండే అడవులను కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించాల్సిన అవసరం ఉంది లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకొని కార్పొరేట్ సంస్థలకు ఆ ఖనిజ దోపిడీ చేసుకోవడానికి అవకాశం కావాలని చెప్పి ఈ హత్యాకాండకు పాల్పడుతున్నారు ఆ డెడ్ లైన్ పెట్టిన ఉద్దేశం కూడా అంతలోగా ఈ అడవులంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించడానికి ఇప్పుడే దఫల దఫలుగా అప్పగిస్తున్నటువంటి పరిస్థితుంది అందుకని అందుకోసం జరుగుతున్నటువంటి హత్యలు ఇవి కార్పొరేట్ సంస్థల కోసం కేంద్ర ప్రభుత్వం ఈ మావోయిస్టులని ఆదివాసులని హత్యాకాండకు పాల్పడుతున్నటువంటి ఒకవేళ చర్చలు జరిపి మావోయిస్టులు సామరస్యంగా పరిష్కరిద్దామనుకున్నా సరే ఆ అడవులను అయితే ఖాళీ చేయించాలి కదా అడవులు ఖాళీ చేయించాలంటే మావోయిస్టులు ఆదివాసుల అండగా నిలబడ్డారు ఆదివాసుల్ని తరిమేయాలంటే మావోయిస్టులను ముందు లేకుండా చేయాలనేటటువంటి వైఖరి ఇందులో కనబడుతుంది కాబట్టి ఇది పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా జరుగుతున్నటువంటి హత్యాకాండ అట్లాగే ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా మనధర్మ శాసనాలకు అనుగుణంగా ఆటవిక పాలన కొనసాగిస్తున్నటువంటి పరిపాలన ఇది పూర్తిగా ఫాసిస్ట్ ధోరణితో వివరిస్తున్నటువంటిది దీన్ని సీ సీరియస్గా ప్రజలందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది అట్లాగే ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఇలాంటి హత్యలతోన ప్రజా ఉద్యమాల్ని అణిచివేతల ద్వారా ఒక నియంతృత్వ ధోరణితో మొత్తం అని చెప్పి అనుకుంటే ఈ దేశంలో ఇప్పటికీ పీడన ఉంది సామాజిక అసమానతలు ఉన్నాయి అనే వ్యత్యాసాలు ఉన్నాయి భూస్వామ్య వ్యవస్థ కొనసాగుతుంది అట్లాగే కులం పేరుతో దాడులు జరుగుతున్నాయి మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి స్త్రీ పురుష అసమానతలు ఇంకా కొనసాగుతున్నటువంటి వ్యవస్థ ఉంది పేద ధనికైన వ్యత్యాసాలు ఇంకా తీవ్రంగా ఉన్నాయి దేశంలో నిరుద్యోగం పెద్ద ఎత్తున పెరిగింది దళిత గిరిజన బలహీన వర్గాలు మైనార్టీలు మహిళల యొక్క హక్కులు కాలరాయబడుతున్నాయి ఇంత తీవ్రమైనటువంటి అసమానతలు అణచివేతలు కొనసాగిస్తూ మేమంతా కూడా కొంతమందిని చంపేసో కొంతమందిని జైల్లో పెట్టో లేదా ఉపా చట్టం పెట్టో వీటిని అరికడతామని అనుకుంటే అది జరిగే సమస్య కాదు అంతకంటే రెట్టింపు సంఖ్యలో తిరుగుబాటు చేస్తారు ప్రతిఘటిస్తారు ప్రభుత్వాలని గద్దె దించుతారు భూ భూస్థాపితం చేసే శక్తి ప్రజలకు ఉంది